హలో అండి, welcome back to our channel. చాలా రోజులైంది వీడియో అప్లోడ్ చేయక, సో ఆఫీస్కి వెళ్ళడం వల్ల కుదరలేదండి. సో ఇప్పుడు నేను hair pack గురించి వీడియో చేశానండి. చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ ప్యాక్ని సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ప్యాక్ వేసుకోవచ్చు. hair చాలా సిల్కీ అండ్ షైనీగా ఉంటుంది.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి, టీ గ్లాస్ తోటి. ఈ వాటర్ బాయిల్ అయ్యాక ఇందులో నేను టీ పౌడర్ యాడ్ చేశాను. నేను 2 table spoon tea powder add చేశాను. దీన్ని మనం డికాషన్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి, షుగర్ వేయాల్సిన అవసరం లేదు. సో ఈ డికాషన్ లాగా ప్రిపేర్ అయ్యాక దీన్ని వడగట్టుకోవాలి ఒక బౌల్లోకి.
బౌల్ ఏదైనా పర్లేదండి, సింపుల్గా కలర్ అనేది పోతుంది. మనకి ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా వడగట్టుకున్నాక ఇది గోరువెచ్చగా ఉండాలి, మరీ ఎక్కువ హీట్ ఉండొద్దు, ఎందుకంటే ఇందులో మనం ఎగ్ అనేది యాడ్ చేస్తాము. సో గోరువెచ్చగా ఉన్నప్పుడు లేదంటే కూల్ అయ్యాక ఇందులో మనకి ఎంపోరియంస్లో దొరుకుతుందండి రంగోలీ పౌడర్ అనేది. బ్లాక్ కాకుండా గ్రీన్ తీసుకోండి. బ్లాక్ అయితే అంత మంచిగా అనిపించదు, గ్రీన్ అయితే బాగుంటుంది. hair అనేది కొంచెం బ్రౌన్ కలర్లో షైనీగా బాగుంటుంది. సో ఆ పౌడర్ అనేది నేను నా hair కి అయితే నేను హాఫ్ ప్యాకెట్ వేసాను. అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా డికాషన్ మొత్తం ఒకేసారి పోసుకోకుండా ఇలా ఇది చిక్కదనాన్ని చూసుకొని యాడ్ చేసుకుంటూ ఉండాలి. దీన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులో మనము ఎగ్ వైట్ అనేది యాడ్ చేయాలి. ఓన్లీ ఎగ్ వైటే యాడ్ చేయాలి, ఎల్లో యాడ్ చేయొద్దు. ఇంకేం అవసరం లేదు ఇందులో. Only egg white, rangoli powder and tea decoction, ఇంతే అండి. చాలా సింపుల్ ఇది. కానీ దీనివల్ల hair మాత్రం గ్రోత్ ఉంటుంది అండ్ మంచిగా కలర్ వేసినట్టు గ్రే కలర్ ఇప్పుడు వస్తుంది కదా, అలా ఉంటుంది, షైనీగా ఉంటుంది. ఒక ఎగ్గే వేస్తాను నేనైతే. లాంగ్ hair అయితే 2 ఎగ్ వైట్స్ వేసుకోండి, ఒక ప్యాకెట్ మొత్తం వేయండి. ఇలా ఎగ్ వైట్ వేసుకొని దీన్ని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని hair కి అప్లై చేసేటప్పుడు మాత్రం మీరు ఏదైనా గ్లౌజెస్ వేసుకొని hair కి అప్లై చేయండి. హ్యాండ్స్కి మొత్తం గోరింటాకు కలర్ వచ్చేసాయి.
అయితే ఇది అప్లై చేసుకున్న రోజు ఓన్లీ వాటర్ వాష్ చేయాలండి, షాంపూ పెట్టొద్దు. ఆ రోజు ఓన్లీ వాటర్ వాష్ చేసుకొని hair డ్రై అయ్యాక హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. బాగా థిక్గా హెయిర్ ఆయిల్ అప్లై చేసుకొని నెక్స్ట్ డే షాంపూతో హెడ్ బాత్ చేస్తే hair చాలా చాలా బాగుంటుందండి. ఆ రోజు కూడా చేయొచ్చు షాంపూ తోటి, బట్ వన్ డే అయ్యాక చేస్తే ఇంకా రిజల్ట్ బాగుంటుంది. మంత్లీ 2 టైమ్స్ చాలండి, ఇది అప్లై చేస్తే సరిపోతుంది. అంతే అండి, hair pack రెడీ అయిపోయింది, అప్లై చేసుకోవడమే. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.